చావోరేవో అనే విధంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో బెజవాడపై పట్టు కోసం అన్ని పార్టీలు స్పెషల్ ఫోకస్ పెట్టాయి. జ బెజవాడలో పాగా వేయడానికి తమ తమ వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. విజయవాడలో ఉన్న మూడు సీట్లను కైవసం చేసుకోవడానికి పావులు కదుపుతున్నాయి.
రాజకీయ రాజధాని అంటే గుర్తొచ్చేది విజయవాడే. విభజన తర్వాత రాజధాని కూడా ఇక్కడే ఏర్పడ్డంతో బెజవాడకి ఎనలేని ప్రాధాన్యత వచ్చింది. దీంతో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ పాగా వేయాలనే ఆలోచనలో ఉన్నాయి. ఇక్కడ బలంగా ఉండటం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కేడర్కు జోష్ ఇవ్వాలనేది ఆలోచనగా ఉంది. బెజవాడలో ఈస్ట్, సెంట్రల్, వెస్ట్ నియోజకవర్గాలున్నాయి. గత ఎన్నికల్లో ఈస్ట్, సెంట్రల్ సీట్లను టీడీపీ దక్కించుకుంది. వెస్ట్లో వైసీపీ గెలిచినా ఆ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ టీడీపీలోకి జంప్ అయ్యారు. టీడీపీ పట్టు ఉన్న ఈ మూడు సీట్లను కైవసం చేసుకోవాలని వైసీపీ, జనసేన పార్టీలు వ్యూహాలు పన్నుతున్నాయి. విజయవాడ తూర్పు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మళ్లీ బరిలోకి దిగుతున్నారు. గత ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధపై పదిహేను వేల మెజార్టీతో గెలిచారు గద్దె. ఇక్కడ నుంచి నాలుగోసారి బరిలోకి దిగుతున్న గద్దెకి నియోజకవర్గంలో బలమైన క్యాడరుంది. వైసీపీ నుంచి అనూహ్యంగా బొప్పన్న భవకుమార్ బరిలోకి దిగారు. ఈ సీటును మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవికి కేటాయిస్తారని భావించిన వైసీపీ ఎంపీ అభ్యర్థి పీవీపీ జోక్యంతో ఆ సీటు బొప్పన్నకు దక్కింది. ఇక ఇక్కడ జనసేన నుంచి బత్తిన రాము పోటీలో నిలిచారు. గతంలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన యలమంచిలి రవి ఎమ్మెల్యేగా గెలిచారు. అదే ఆలోచనతో జనసేన ముందుకు వెళుతోంది. బెజవాడ సెంట్రల్లో టీడీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బోండా ఉమా మళ్లీ బరిలో నిలిచారు. నియోజకవర్గ అభివృద్ధి తనకు లాభిస్తుందనేది ఉమ ఆలోచన. అదేవిధంగా వైసీపీ నుంచి వంగవీటి రాధ చేరిక ఉమా అదనపు బలం. ఇక సెంట్రల్ నుంచి వైసీపీ తరపున పోటీకి దిగారు మల్లాది విష్ణు. బోండా ఉమపై ఉన్న వివాదాలు, ఆరోపణలను తన అస్త్రాలుగా మార్చుకున్నారు. బెజవాడ పశ్చిమ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కుమార్తె షబానా ఖాతూన్ పోటీకి దిగారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన జలీల్ ఖాన్ టీడీపీలో చేరి ఆయన కుమార్తెను బరిలోకి దింపారు. పశ్చిమలో పెద్ద సంఖ్యలో మైనార్టీ సామాజిక వర్గ ఓటర్లు ఉన్నారు. మైనార్టీలు తమ పక్షాన నిలుస్తారని నమ్మకం పెట్టుకుంది టీడీపీ. వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే వెలంపల్లి శ్రీను పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో భాజపా నుంచి కేవలం మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన వెలంపల్లి ఈసారి ప్రజలు తనకు పట్టం కడతారనే ఆశతో ఉన్నారు. రాజధాని బెజవాడలో పాగా వేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాజిటివ్ సంకేతాలు పంపవచ్చనేది పార్టీల వ్యూహం. అదేవిధంగా బెజవాడలో గెలిచి పట్టు నిలుపుకోవాలని అన్ని పార్టీలు భావిస్తున్నాయి.